మనం చూడని, మనకు తెలియని ప్రపంచం ఎంతో ఉంది. ఇంతటి విశాలమైన ప్రపంచంలో కొన్ని ప్రదేశాలు భయంకరంగా ఉంటాయి, కొన్ని ప్రదేశాలు వింతగా కనిపిస్తాయి. ఈ ప్రపంచంలో అందమైన ప్రదేశాలతో పాటు మరెన్నో రహస్యమైన వింత ప్రదేశాలు చాలా ఉన్నాయి. ఈరోజు మనం అటువంటి కొన్ని షాకింగ్ ప్లేసెస్ని, వింత ప్రాంతాలని ఒక లుక్కేసి వద్దాం రండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Santa Cruz mystery spot. ఇది మిస్టరీ స్పాట్ అన్నాను కదా అని ఇక్కడ దయ్యాలు ఉన్నాయని ఎక్స్పెక్ట్ చేయకండి. ఈ ప్లేస్ చాలా వింతైనది, రహస్యమైందిగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఎందుకంటే ఎవరైనా ఒక మనిషి ఇక్కడికి వస్తే ఏ ఆధారం లేకుండా ఇక్కడ ఈజీగా వంగిపోయి కనిపిస్తారు. ఇదేంటి ఇలా ఎలా వంగుతున్నారు అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎస్, ఇది ఎందుకు స్పెషల్ ప్లేస్ అంటే ఇక్కడ యాంటీ గ్రావిటీ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఈ ప్రదేశానికి ఎవరు వచ్చినా ఎలాంటి శ్రమ లేకుండా, ఎలాంటి ఆధారం లేకుండా అలా ఈజీగా వంగిపోవచ్చు. ఇలాంటి ప్లేస్కి వచ్చినప్పుడు జనాలు కూర్చోమంటే ఎందుకు కూర్చుంటారు చెప్పండి? ఎన్నో రకాల ఫీట్స్ చేస్తూ సెల్ఫీలు దిగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి ప్రతిరోజు వేల మంది సందర్శకులు వస్తూ ఉంటారు. ఇక్కడ యాంటీ గ్రావిటీ ఫీలింగ్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ అద్భుతమైన ప్రదేశం అమెరికాలోని కాలిఫోర్నియాలోని శాంటాక్రూజ్ సమీపంలో ఉంది. 1900 సంవత్సరంలో జార్జ్ ఫ్రాదర్ అనే వ్యక్తి ప్రారంభించారు. ఇక అప్పటి నుంచి ఈ ప్రాంతానికి ఉన్న క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇక్కడ ఒక బంతిని వాలుగా ఉన్న ప్లేస్లో పెడితే అది పైకి డొర్లుకుంటూ వచ్చేస్తుంది. ఇక నీటిని కిందకి పోసామనుకోండి, అది కూడా వ్యతిరేక దిశలో ప్రవహిస్తుంది. ఈ యాంటీ గ్రావిటీ ఫీలింగ్ని చూసి పిల్లలే కాదు, వృద్ధులు కూడా పిల్లల్లా మారిపోయి ఈ ప్లేస్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ అంతుచిక్కని విషయాలు చెప్పడానికి ఒక గైడ్ కూడా ఉన్నాడు. అయితే ఇదంతా విజువల్ ఇల్యూషన్ అని కొందరు పరిశోధకులు అంటున్నారు. ఏదేమైనా ఎవరేమనుకున్నా కానీ మొత్తానికి ఈ శాంటాక్రూజ్ మిస్టరీ స్పాట్ వెళ్ళిన వాళ్ళందరికీ మంచి ఎంజాయ్మెంట్ ప్లేస్లా మారిపోయింది. ఇక మరో ఇంట్రెస్టింగ్ స్పాట్కి వెళ్దాం. Golden Rock. Golden Rock of Myanmar అనేది ప్రకృతి ప్రజలకు ఇచ్చిన గొప్ప వరంగా చెప్పొచ్చు. దీన్ని కైటియో పగోడా అని కూడా పిలుస్తారు. ఈ పవిత్ర ప్రదేశం మయన్మార్లోని మోన్ రాష్ట్రంలో కైక్టియో పర్వతంపై ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇది పూర్తిగా బంగారు రంగులో మెరిసే పెద్ద రాయి. కేవలం ఒక చిన్న కాంటాక్ట్ పాయింట్ మీద ఇంత పెద్ద రాయి బ్యాలెన్స్డ్గా నిలబడడం అందరినీ ఆశ్చర్యపరిచే విషయం. బర్మాలోని బౌద్ధులకు మూడవ అతి ముఖ్యమైన తీర్థయాత్ర స్థలం. బుద్ధ భగవానుడి వెంట్రుకల పవిత్ర అవశేషం ఈ రాయిపై ఉందని, అందుకే ఆ రాతిలో దివ్యశక్తులు ఉన్నాయని నమ్ముతారు. ఆ దివ్యశక్తే ఈ రాయిని అంత స్ట్రాంగ్గా అలా నిలబడగలిగేలా చేస్తుందని కూడా అంటారు. ఈ పవిత్ర ప్రదేశం సుమారు 100 మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడికి చేరుకోవడానికి భక్తులు కాలినడకన కొండ ఎక్కుతారు లేదా ప్రత్యేక ట్రక్కుల్లో పైకి వెళతారు. ఈ రాయి ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ఈ ప్రదేశం కేవలం పర్యాటక ఆకర్షణ స్థలంగా మాత్రమే కాదు, మయన్మార్లోని బౌద్ధులకు భక్తి, శాంతి మరియు ధ్యానానికి గుర్తుగా ఉంటుంది ఈ ప్రాంతం.
సైంటిఫికల్గా చూస్తే ఈ రాయి సెంటర్ ఆఫ్ గ్రావిటీ చాలా చక్కగా అమరింది కాబట్టి ఈ రాయి పడిపోకుండా అలాగే ఉంది అనే విషయం అర్థమవుతుంది. కానీ భక్తులు మాత్రం ఇదంతా కూడా ఆ దేవుడి సంకల్పమని, అందుకే ఈ రాయి అలా బ్యాలెన్స్గా నిలబడగలిగింది అని నమ్ముతారు. Next, magnetic hill in Canada. ఎవరైనా ఈ ప్రదేశంలో నిలబడితే వాళ్ళకి ఏమవుతుందో కూడా ఎవరికీ తెలియదు. అలాంటి ఈ వింత ప్రదేశం కెనడాలో ఉంది. ఈ ప్రదేశం ఇక్కడకు వచ్చే సందర్శకులను ఆశ్చర్యపరుస్తుంది. సాధారణంగా మనం ఎత్తైన కొండ రోడ్డు మీద డ్రైవింగ్ చేసి బ్రేకులు వేయకపోతే ఆటోమేటిక్గా వాహనం కిందకు వెళ్ళిపోతుంది. కానీ ఈ ప్రదేశంలో మాత్రం అందుకు పూర్తిగా విరుద్ధం. ఇక్కడ కారు పార్క్ చేస్తే కారు దానికదే పైకి కదులుతూ వెళ్ళిపోతుంది. చాలామంది ఇక్కడ ఏదో అయస్కాంతం ఉందని, ఇంకా అతీంద్రియ శక్తి ఉందని నమ్ముతారు. అయితే ఈ మ్యాగ్నెటిక్ హిల్ వెనుక ఉన్న ఒక నిజం ఉంది. వాస్తవానికి ఇదంతా ఆప్టికల్ ఇల్యూజన్. ఈ కారణంగా దీనిని గ్రావిటీ హిల్ అని కూడా పిలుస్తారు. రెండు కొండల అసాధారణ అమరిక కారణంగా మన మైండ్ మోసపోతూ ఉంటుంది. ఇక్కడ ఒక కొండ మరొక కొండతో పోలిస్తే కొద్దిగా వంగి ఉంటుంది. ఇక్కడ ఆ చిన్న వాలుపై నిలబడినప్పుడు మార్గం పైకి వెళుతున్నట్టు అనిపిస్తుంది, కానీ వాస్తవానికి ఇది కిందకు వంగి ఉంటుంది. ఈ ఇల్యూజన్ కారణంగా మనకు అదొక మిస్టరీ థింగ్లా అనిపిస్తుంది. వాస్తవానికి మన కారు ముందుకు వెళ్తుంది అనుకుంటాం, కానీ అది కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ funny mind blowing illusion hill గత 80 ఏళ్లుగా ప్రజలను ఆశ్చర్యపరుస్తుంది. ఇక్కడ రోడ్డు, కొండల నిర్మాణం అంతా తలకిందులుగా ఉంటుంది. అంతే తప్ప ఇక్కడ అయస్కాంత శక్తి ఏదీ లేదు అనేది వాస్తవం. మన కళ్ళను, మెదడును ఒక భ్రమలోకి నెట్టేసే ఆప్టికల్ ఇల్యూజన్ మాత్రమే ఇక్కడ ఉంది. Hoover dam. United States of అమెరికాలో ఈ డ్యామ్ ఉంది. దీన్ని పూర్తిగా కాంక్రీట్తో నిర్మించారు. ఈ ఆనకట్ట చాలా పెద్దది. అందుకే చాలామంది ప్రజలు ఇక్కడికి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు. అందులోనూ ఇక్కడికి వెళ్ళాక ఈ డ్యాంలో కొంచెం నీళ్లు పోసి ఏమవుతుందో చూద్దామనే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ నీరు పోయగానే కింద పడకుండా ఆ నీళ్లు తిరిగి పైకి గాల్లోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సాధారణంగా నీరు కానీ ఏదైనా వస్తువును ఎత్తు నుంచి కిందకు విసిరేస్తే అది నేరుగా కిందకు పడిపోతుంది. కానీ మీరు హూవర్ డ్యామ్ పై నుండి నీటిని పోస్తే అది తిరిగి పైకి ఎగిరి మనపై పడుతుంది. వినడానికి ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. దీనికి కారణం మీరు ఈ డ్యామ్ డిజైన్, డ్యామ్ ఆకారం కూడా దీనికి కారణమని పరిశోధకులు చెబుతున్నారు. ఇక్కడ గాలి పీడనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ బలమైన గాలి ప్రవాహం ఎంత బలంగా పైకి వెళ్తుందంటే కింద పడే నీటిని కూడా వెనక్కి నెట్టేస్తుంది. ఈ కారణంగా నీరు రివర్స్ అయ్యి గాల్లో డ్రాప్స్గా ఎగురుతూ ఉంటుంది. అందుకే ఈ డ్యామ్ చాలా ఫేమస్ అయింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇంత భారీ ఆనకట్టను నిర్మించడానికి సుమారు 5 సంవత్సరాలు పట్టింది. Spook hill. ఈ ప్రదేశంలో ఎవరైనా కార్ని పార్క్ చేస్తే మాత్రం అది ఆటోమేటిక్గా రివర్స్లో వెనక్కి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదొక గోస్ట్ ఎక్స్పీరియన్స్లా ఉంటుంది. ఈ వింత ప్రదేశం ఫ్లోరిడాలోని లేక్ వేల్స్లో ఉంది. ఇక్కడ ఒక చిన్న కొండ ప్రాంతం ఉంది. దీనిని ప్రజలు స్పూక్ హిల్ అని, మ్యాగ్నెటిక్ హిల్ అని, లేదంటే గ్రావిటీ హిల్ అని పిలుస్తారు.
న్యూట్రల్లో పెట్టి కారుని పార్క్ చేస్తే, వైట్ లైన్ దగ్గర పార్క్ చేస్తే మాత్రం అది దానంతట అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ కొండ ప్రాంతంలో గురుత్వాకర్షణ శక్తి ఎక్కువగా ఉంటుందని, అందుకే వాహనాలు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయని ప్రజలు నమ్ముతారు. ఇలాంటి వింత సంఘటన కారణంగా ఈ ప్రదేశం ఒక ప్రసిద్ధి పర్యాటక ప్రదేశంగా మారింది. ఇక్కడికి వచ్చేవారు తమ సొంత కార్లతో ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ నిజమో కాదో కానీ పరిశోధకుల అభిప్రాయం ప్రకారం ఇది కూడా శక్తివంతమైన ఆప్టికల్ ఇల్యూజన్ అంటున్నారు. అర్గాట్స్ పర్వతం. ఆర్మేనియా దేశంలో కూడా పైన చెప్పుకున్న లాంటిదే ఒక పర్వతం ఉంది. ఈ పర్వతం చాలా పెద్దది. ఇక్కడ కూడా ఇలాంటి వింతలు జరుగుతాయి. ఈ కారణంగా కొంతమంది ఈ పర్వతాన్ని దైవంగా భావించి ఆరాధిస్తారు. మౌంట్ అర్గాట్స్ మీద కూడా మీరు ఏదైనా కారుని న్యూట్రల్లో ఉంచితే అది వెనక్కి వెళ్ళిపోతుంది. ఇది కూడా ఒక ఇల్యూషన్. ప్రజలు ఇలాంటి భ్రమలను చూసి దాన్ని అతీంద్రియ శక్తిగానో దైవశక్తిగానో భావిస్తారు. అందుకే చాలాసార్లు ఇలాంటి మూఢనమ్మకాలు పుట్టుకొస్తాయి. అయినప్పటికీ ఈ ప్రదేశాన్ని చూడడానికి చాలామంది పర్యాటకులు రోజూ వస్తూ ఉంటారు. వారు వారి వెహికల్స్తో ఈ ఎక్స్పీరియన్స్ని చేస్తూ ఉంటారు. అందుకే ఇది ఒక మిస్టరీ స్పాట్గా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. Upside down waterfall. హవాయిలోని ఎత్తైన కొండ పక్కన ఉన్న ఈ వింతైన ఆశ్చర్యకరమైన జలపాతం అందరినీ షాక్కి గురి చేస్తూ ఉంటుంది. సాధారణంగా మనం జలపాతాన్ని చూసినప్పుడు ఎత్తు నుంచి నీరు పడుతూ సహజ సిద్ధమైన అందంతో కనిపిస్తుంది. కానీ ఈ వాటర్ ఫాల్ అందుకు పూర్తి విరుద్ధం. ఈ జలపాతంలోని నీరు పైనుంచి కాదు, రివర్స్లో పైకి గాల్లో ఎగురుతూ అక్కడ మేఘాలు ఉన్నాయా అనే భ్రమను కలిగిస్తుంది. ఇది చూసి ఇక్కడికి వచ్చే సందర్శకులంతా ఆశ్చర్యపోతూ ఉంటారు. నీరు పూర్తిగా గాలిలో కలిసిపోయి తిరిగి మళ్ళీ కొండలపై పడుతుంది. అందుకే ఈ జలపాతాన్ని అప్సైడ్ డౌన్ వాటర్ ఫాల్ అని పిలుస్తారు. ఎందుకిలా జరుగుతుందన్నదే ఒక మిస్టరీ. వాస్తవానికి ఈ కొండ సుమారు 100 అడుగుల ఎత్తులో ఉంటుంది. కింద నుండి చాలా బలమైన గాలులు వీచినప్పుడు ఇది గ్రావిటీకి వ్యతిరేకంగా నీటి ప్రవాహాన్ని పైకి తోస్తూ ఉంటుంది. దాంతో ఆ వాటర్ ఫాల్లో నీళ్లు వ్యతిరేక దిశకు ఎగురుతున్నట్టుగా ఒక ఆప్టికల్ ఇల్యూషన్ అనే మాయ మన కళ్ళను, మెదడును కప్పేస్తుంది. దాంతో ఆ వాటర్ ఫాల్ని చూసి ప్రతి ఒక్కరూ వావ్ అనుకుంటారు. మరి ఈ ప్రపంచంలో ఇలాంటి ఆప్టికల్ ఇల్యూషన్స్ సీక్రెట్ స్పాట్స్ ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని ఇవి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా మా ఛానల్ని రికమెండ్ చేయండి. Please like and share and also thanks for watching.